సో ఆల్రెడీ అందరు లంచెస్ చేయొచ్చు. సో ఈరోజు టీచర్స్ డే కదా, happy Teachers Day everyone. So ఎవరు లైవ్ కాదు, ఒక ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేసి ఈ కర్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీరేం వెరైటీస్ చేశారు నాకు కామెంట్స్లో తెలియజేయండి. సో మరి బాయిల్ అవుతుంది. నెక్స్ట్ నేనేం చేశానో చూపిస్తాను. సో ఒక 2 మినిట్స్ మనం క్యాప్ పెట్టుకున్నాం కదా, ఇలా వాటర్ ప్లేట్ పెట్టుకోవాలండి. వాటర్ ప్లేట్ పెట్టుకున్నాక ఇంకో ఇలా పీసెస్ ఇలా చూడండి. మీలో ఎంతమందికి మునక్కాయ అంటే చాలా ఇష్టం? మునక్కాయ పప్పుచారు, మునక్కాయ కాంబినేషన్, మునక్కాయ టమాటా. సో నా ఫేవరెట్ అండి. సో చూడండి, సౌండ్.
సో ఫస్ట్ నేను ఏంటంటే నా సింపుల్ స్టైల్లో నేను చెప్తాను చూడండి. సో నేను ఎలా చేస్తానంటే మునక్కాయ టమాటా ఫస్ట్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం అందులో జీరా, పప్పు దినుసులు ఏమైనా ఉంటే వేసుకోండి. సో నేనైతే నా స్టైల్లో నేను సింపుల్గా ఈజీగా అయ్యేటట్టు, బ్యాచిలర్స్కి ఈజీగా అయ్యేటట్టు చెప్తున్నాను. సో నేనైతే ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాక సో అందులో కొంచెం అల్లం పేస్ట్, అంటే అప్పుడప్పుడు వేడిగా చేసుకుంటాను అనమాట. నేను ప్రిపేర్ చేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం పేస్ట్ వేసుకున్నాక ఒక 1 మినిట్ అలా వేయించుకున్నాక బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అలా వచ్చాక సో అందులో టమాటాస్ ఉంటాయి కదా, ఒక 3-4 మనకు అంటే మన ఫ్యామిలీకి ఎంత సరిపోతే అంత అన్ని టమాటాస్ తీసుకోండి. సో టమాటాస్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఫస్ట్ టమాటాస్ వేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా వాటర్ తీసుకోండి. ఇట్లా వాటర్ తీసుకొని ప్లేట్ అలా పెట్టేసేయండి ఒక 5 మినిట్స్. సో టమాటాలు అనేవి ఇలా ఇలా అయిపోతాయండి. సో అందులో కొంచెం ఫస్ట్ అయితే మనం నువ్వుల మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. సో నేను అలా వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ స్కిప్ చేశాను. 5 మినిట్స్ అయినాక మునక్కాయలు ఉంటాయి కదండి, మునక్కాయలు తొందరగా వేగిపోతాయి. సో లాస్ట్లో మనం వేసుకోవాలన్నమాట మునక్కాయలు. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కారం, తగినంత సాల్ట్ అన్నీ వేసుకొని, సో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసుకోండి మీకు ఇంట్రెస్ట్. లాస్ట్లో 5 మినిట్స్ అయ్యాక ఇగో ఇలా అవుతుంది చూడండి, ముక్కలు మెత్తగా అయ్యాయి. సో పీసెస్ గట్టిగా అయ్యాక ఇలా మీకు రుచికి తగ్గట్టు చేసుకోండి. సో అంతేనా, ఏం లేదండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడాక అందులో ఆనియన్స్, పప్పు దినుసులు అన్నీ వేసుకోండి. పోపుకు సంబంధించిన దినుసులు వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి కదా ఆనియన్స్ వచ్చాక అందులో 2 పచ్చిమిర్చీలు అవన్నీ వేసుకొని కరివేపాకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగి అందులో టమాటాలు, మునక్కాయలు కొంచెం టమాటాలు వేసుకోండి ఫస్ట్. ఒక 5 మినిట్స్ అయినాక మునక్కాయలు వేసుకోండి. అందులో కారం, ఉప్పు కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా వాటర్ ఉంటుంది కదండి, వాటర్ క్యాప్ పెట్టుకోండి. వాటర్ క్యాప్ పెట్టుకొని బాయిల్డ్ అయ్యాక ఒక 5 మినిట్స్ అలా వస్తాయండి. బాయిల్డ్ అయ్యాక సో అందులో కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటే అంతే అండి. సింపుల్గా అండ్ ఈజీ వేలో బ్యాచిలర్స్కి అండ్ అంటే ఇప్పుడు కొత్తగా న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారు కదా, ఈజీ వేలో అవుతుంది అన్నమాట ఇలా. సో కొత్తిమీర, పుదీనా ఇంట్రెస్ట్ వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. అప్పటికప్పుడు వేసుకున్న అల్లం పేస్ట్ అయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది.
సో ఇదే అండి నా లంచ్ వచ్చేసి మునక్కాయ కర్రీ. సో కొంచెం సేపు వాటర్ అనేది పెడతాను, వాటర్ ప్లేట్. సో ఇది అండ్ సో నేనేం చేశానంటే పచ్చి పులుసు ఉంటుంది కదా అండి, పచ్చి పులుసులో కొంచెం పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేశాను. సో పచ్చిమిర్చి పచ్చి పులుసు కాంబినేషన్ ఎవరికి ఇష్టం చెప్పండి. సో కొంతమంది అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో ఎలా చేశారంటే పచ్చి పులుసు ఇలా కాల్చి పొయ్యి మీద పెట్టేసి కాల్చి పిసికి వేసేవారండి. అప్పుడు మనకేమో ఇంత ఓపికలు లేవు కదా. సో నేనేం చేస్తానంటే చేసి ఇలా వేసాను అనమాట. సో ఇది పచ్చి పులుసు అండ్ పచ్చిమిర్చి పేస్ట్ కాంబినేషన్ ఇది వచ్చేసి మీరు ఎంతమందికి ఫేవరెట్ నాకు చెప్పండి. సో వేడి వేడిగా రైస్ అండి, అంతే. రైస్ కూడా అయిపోయింది చూడండి ఎలా పొగలు వస్తున్నాయి. సో వింటారు కదా, కొంచెం తొందర తొందరగా వంట చేసుకోవాలి, అప్పుడప్పుడే తింటే ఇంకా బాగుంటాయి. సో అంతే అండి, మీరు ఏం ప్రిపేర్ చేసుకోవాలో నా కామెంట్స్లో తెలియజేయండి. సో నేను చెప్పిన ఈజీ రెసిపీ ఎలా ఉందో నా కామెంట్స్ తెలియజేయండి. సో యూజ్ అయ్యే వాళ్ళకు యూజ్ అవుతుంది. సో I hope మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please motivate and support me, please subscribe చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన ఛానల్ 5K+ subscribers అయ్యారు. So thank you each and every one subscribe చేసుకున్నాం. బట్ మోనిటైజేషన్ ప్రాబ్లమ్ అయిందండి. ఏంటంటే ఎవరు ఎక్కువ వ్యూ చేయట్లేరు అనమాట ఛానల్ని. సో నాకు వాచ్ అవర్స్ అనేది తక్కువ ఉండడం వల్ల ప్రాబ్లం అయిపోయిందండి. So please motivate and support చేయండి. సో మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వ్లాగ్స్ వచ్చేసి ఏంటంటే నేను వినాయకుడి లైవ్స్ కూడా చేస్తాను. వినాయక చవితి కదా, డైలీ పూజ లైవ్స్ కూడా చేస్తాను. సో నైట్ 7 ఆ టైంలో నేనైతే పూజ లైవ్స్ అయితే చేస్తాను. సో అందరూ బాగుండాలి, అందరూ మనం బాగుండాలి అనే టైపు. సో ఈ వరద బీభత్సాలు ఇవన్నీ వచ్చాయి కదండి, అంతా తగ్గడానికి మనం ఇవన్నీ పూజలు ఇవి చేసి ఉన్నాము. సో అందరు సేఫ్ ఉండాలి. కరోనా టైం తర్వాత కూర్చొని మాట్లాడుతుందా. కరోనా టైం తర్వాత మళ్ళీ వరదల వల్ల చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. సో వరదల వల్ల అయితే ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో మీకు తెలుసు ఫ్రెండ్స్. అసలు విజయవాడ, ఖమ్మము అక్కడ వాటర్ ఫ్లోర్స్ వచ్చేసి ఎంత ఇబ్బంది అయిందో అసలు. ఒకటి ఏంటంటే మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం ఒకరికి సహాయం చేయాలంటే కానీ కొంతమంది ఇది ఏం చేశారంటే ఛాన్సెస్గా తీసుకొని పర్ మెంబర్కి 2000 లాగా వాళ్ళు ఛార్జ్ చేశారంట. అసలు టూ మచ్ అంటే టూ మచ్. నేను అసలు కొన్ని కొన్ని వీడియోస్లో చూశాను.
మనం ఒకరి దగ్గర ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మూవ్ కావడానికి కూడా వాళ్ళు ఛార్జెస్ చేస్తారంటే, సేమ్ ఇది ఎలా అంటే కరోనా టైంలో ఒక బాడీని తీసుకురావడానికి, కరోనా టైంలో ఒక బాడీని ఇవ్వడానికి వాళ్ళు ఎట్లా ఛార్జ్ చేశారు అంబులెన్స్ వాళ్ళు, సో అలా ఆ టైప్లోనే. సో కరోనా టైం నుంచి కోలుకున్న టైంలో, I think corona నుంచి కోలుకున్న లోపలనే మళ్ళీ ఏదో ఒక దెబ్బ అన్నమాట ప్రజలకు. సో చాలామంది మానవతావాదం లేక ఎంత ఎలా అయిపోయిందండి అసలు కరోనా టైంలో అయితే. మరి కరోనా ముందు ఎలా ఉన్నారంటే జనాలు అసలు ఎవరికి నాది నేనే తినాలి, నేను ఎవరికి ఎందుకు హెల్ప్ చేయాలనే మనస్తత్వంతో ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ నీడీ పీపుల్ అయితే హెల్ప్ చేశారు. కొంతమంది హెల్ప్ చెయ్యను, నాది నాది అనే వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. బట్ ఇంకా మానవతావాదం లేదు, అందుకనే ఇవన్నీ ఇలాంటి ప్రళయాలు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. సో ఏదేమైనా కానీ విజయవాడ ఎంత బాగుండాలని ఆ దుర్గమ్మని కోరుకుందాము. సో సాధ్యమైనంత వరకు మన దగ్గరలో ఉన్న వారికి, ఇలా వాటర్ ఫ్లోట్స్ తోటి ఉన్న వారికి అయితే హెల్ప్ చేయండి. సో మనం కూడా ప్రేయర్ చేద్దాము, అక్కడ అంతా సెట్ అవ్వాలి. సో అసలు వీళ్ళు ఎలా అంటే వరదల్లో పాపం వాళ్ళు బాధల వర్షంలో ఉండి వాళ్ళు బాధపడుతుంటే వీళ్ళేమో ఎక్స్ట్రా డబ్బులు ఛార్జ్ చేసి వీళ్ళు ఇంత మరీ టూ మచ్ ఉన్నారండి. జనాలు కూడా ఎలా ఉన్నారంటే టూ మచ్ అంటే టూ మచ్. అసలు డబ్బుల కోసము డబ్బుల కోసం ఎంత దారుణంగా ఉన్నారంటే జనాలు అసలు ఏ టైంలోనూ వదలట్లేదు అన్నమాట జనాలు. అంటే పిల్లలు బాగా ఇట్లా బాధపడుతున్నారు, పిల్లలతో వరద బాగా వాటర్ ఫ్లోట్స్ వచ్చాయి కదండి. సో అలా సఫర్ అవుతున్నారు, నేను హెల్ప్ చేయాలి అని లేదు. సో నేను కొన్ని కామెంట్స్ కూడా చూసాను అనమాట నా వీడియోస్ కింద. సో పర్ మెంబర్కి 2000 3000 లాగా ఛార్జ్ చేసి పాపం వాళ్ళు బాధలో ఉన్నారు. సో డబ్బులు ముఖ్యం కాదనే ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలు ముఖ్యమని డబ్బులు దేనికైనా సంపాదించుకోవచ్చు, బట్ డబ్బే ముఖ్యము, డబ్బే అన్నిటికీ, అన్నిటికీ డబ్బే అనుకునే వాళ్ళకైతే ఈ కరోనా టైము అండ్ ఈ వరద అనేది చాలా వాటర్ ఫ్లోస్ వల్ల చాలా తెలిసి వచ్చింది. I think కొంతమంది ఎన్నో రకాలుగా సఫర్ అయ్యారు. ఈ 3-4 డేస్లో మాత్రం అసలు రెండు రాష్ట్రాలు అల్లకల్లోలమని చెప్పుకోవచ్చు.
సో మీ సైడ్ వర్షాలు తగ్గిపోయాయని అనుకుంటున్నాను. మా సైడ్ అయితే కొంచెం ఓకే అండి, అంత ఫ్లోర్స్ ఏం రాలేదు, జస్ట్ నార్మల్గానే ఉంది. వాతావరణం అయితే కొంచెం ఎండలు అలా వస్తున్నాయి కొంచెం ఓకే. మేము మా సైడ్ అయితే మేము సెట్ అయ్యాం. బట్ ఆంధ్ర సైడ్ అయితే విజయవాడ, ఖమ్మం ఇలాంటి సైడ్స్ అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇట్లా వాటర్ ఫ్లోర్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు చాలామంది ప్రజలు చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. చాలామంది ప్రజలు సో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. కరోనా నుంచి కోలుకునే కానీ మళ్ళీ ఇది ఒక ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. ఈ వరదల్లో చిక్కుకున్న వాళ్ళు చాలా సేఫ్గా ఉండాలని నేను ఆ దేవుని ప్రేయర్ చేస్తున్నాను. మీరు కూడా ప్రేయర్ చేయండి. సో అందరు బాగుండాలి, అందులో మనం బాగుంటేనే గాడ్ కూడా బాగా ప్రేయర్ చేయండి. మీరు కూడా, మీకు కూడా మీరు వీలైనంత సహాయం అయితే చేయండి మీ దగ్గరలోని పీపుల్కి. సో మనం ఎంత హెల్ప్ చేస్తే మనకు అంత వస్తుందనేసి నేనైతే గట్టిగా బిలీవ్ చేస్తాను. అనుకుంటున్నాను, అంతకుమించి ఏం లేదు. ఫస్ట్ మనం హెల్ప్ చేశాకనే మన ఎదుటి వాళ్ళకి చెప్పాలనేది నా ఉద్దేశము. సో మనం హెల్ప్ చేయకుండా ఎదుటి వాళ్ళకి మనం నీతులు చెప్పొద్దు. సో మనం హెల్ప్ చేసి ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పాలండి. మనం ఒకరికి హెల్ప్ చేసి మనం వాళ్ళకి చెప్పాలన్నమాట. బట్ మనం హెల్ప్ చేయకుండా ఎదుటి వారిని హెల్ప్ చేయండి అని చెప్పడం చాలా పెద్ద తప్పు. సో మనం హెల్ప్ చేసి ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్పాలి, అంతేగాని కొందరు అలా ఉండరండి. మీరు హెల్ప్ చేయండి అంటారు, వాళ్ళు చేయరు. సో మనం అలా కాదు, మనం ఒక 10 మందికి హెల్ప్ చేసి అందులో మనం కూడా ఒకరికి హెల్ప్ చేయమని చెప్పేవాళ్ళు అలా ఉండాలి.